Hello hi everyone, ఈరోజు టాపిక్ వచ్చి A D X new indicator, A D X and A D X trend filter. ఈ ADX Trend Filter అన్నది అడ్వాన్స్డ్ వర్షన్, ADX అన్నది నార్మల్ వర్షన్. ఈ ADX Trend Filter ఒక కమ్యూనిటీ indicator. ఈరోజు వీటి రెండింటి మధ్య డిఫరెన్స్ చూద్దాం, ప్లస్ మనకి యూజ్ఫుల్ అయ్యే టిప్స్ కూడా తెలుసుకుందాం. ఫస్ట్ మనం ADX, నార్మల్ ADX అంటే ఏంటి, అది ఎందుకు యూజ్ అవుతుంది, దాన్ని ఎలా యూజ్ చేయాలనేది చూద్దాం. ADX అంటే యావరేజ్ డైరెక్షనల్ ఇండెక్స్, అంటే మూమెంట్. ఎగ్జాంపుల్గా nifty తీసుకున్నారనుకోండి, అంటే మూమెంట్ స్ట్రెంగ్త్ ఎలా ఉందని మనకి ADX తెలుపుతుంది. చార్ట్లో చూద్దాం. ADX ఇక్కడ యావరేజ్ డైరెక్షనల్ ఇండెక్స్, ఇలా మనకి ఇక్కడ ఒక లైన్ లాగా ఉంటుంది. ఈ స్ట్రెంగ్త్ అనేది మనకి ఎలా తెలుస్తుందంటే, ఇక్కడ చూడండి, nifty అప్ సైడ్ పెరుగుతూ ఉంటే ఇక్కడ ADX కూడా అప్ సైడ్కి వెళ్ళింది. మనకి ఈ ADX ఎలా యూజ్ అవుతుందంటే, ADX ట్వంటీ ఫైవ్ అబోవ్ ఉంటే స్ట్రాంగ్ ట్రెండ్ అని మీనింగ్, అదే ADX ట్వంటీ ఫైవ్ బిలో ఉంటే వీక్ ట్రెండ్ అని అర్థం. ADX ట్వంటీ ఫైవ్ అబోవ్ ఉంటే strong trend, A D X twenty five below ఉంటే వీక్ ట్రెండ్. అంటే ఇది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తీసుకుంటారు. Twenty five, twenty five, twenty six, twenty two, twenty different డిఫరెంట్గా తీసుకుంటారు. కానీ twenty five to twenty three అన్నది బెస్ట్ ఇండికేషన్ అవుతుంది. ఇంట్రాడే కోసమైనా, లాంగ్ టర్మ్ అయినా, షార్ట్ టర్మ్ అయినా ADX అనేది స్ట్రెంగ్త్ని చూపిస్తుంది. ఇందులో మనకి ఇంకొకటి తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, A D X always twenty five above ఉండాలి. అంటే అది డౌన్ ట్రెండ్ అయినా అప్ ట్రెండ్ అయినా ADX అనేది అప్ మూమెంట్ ఉండాలి. ఇక్కడ చూసారంటే nifty అప్ సైడ్ పెరగడం స్టార్ట్ అయింది, ఇక్కడ ADX కూడా అప్ సైడ్ పెరగడం స్టార్ట్ అయింది. ఇక్కడ డౌన్ ట్రెండ్ ఉంది కానీ ADX కిందకు పడుతుంది, కానీ ఇది వీక్ ట్రెండ్ని ఇండికేట్ చేస్తుంది. ADX ఎప్పుడు కానీ కిందకు రాకూడదు, అప్ సైడే మూమెంట్ ఉండాలి. అంటే ఏ విధంగా అంటే మీకు ఎగ్జాంపుల్గా డౌన్ ట్రెండ్ చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి డౌన్ ట్రెండ్ స్టార్ట్ అయింది, కానీ ADX కిందకు పడలేదు, ADX పెరుగుతూ వచ్చింది. డౌన్ ట్రెండ్ స్టార్ట్ అయ్యి nifty అన్నది ఇక్కడ నుంచి పడుతూనే ఉంది ఇక్కడ వరకు, ADX అన్నది కూడా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పెరిగింది.
అంటే ట్రెండ్ డౌన్ ట్రెండ్ అయినా ADX అనేది పెరగాలి, అప్ ట్రెండ్ అయినా ADX అనేది పెరగాలి. అబోవ్ ట్వంటీ ఫైవ్ పైన ఉంటే మనకి బెటర్ అనమాట. చూడండి, ఇక్కడ ట్వంటీ ఫైవ్ని అబోవ్ క్రాస్ అయింది ADX. ఇక్కడ నుంచి డౌన్ ట్రెండ్ అనేది హెవీగా ఫాల్ అయింది అనమాట. చూడండి, ఇక్కడ వరకు ఫాల్ అయింది. ADX కూడా ఇక్కడ వరకే, ఇక్కడ నుంచి ADX వీక్ అవుతా వచ్చింది. ఇక్కడ నుంచి ADX అన్నది వీక్ అవుతా వచ్చింది, అంటే కిందకు పడుతూ వస్తుంది. కిందకు పడుతూ వస్తుందంటే ఇప్పుడు వరకు ఉన్న ట్రెండ్ అంటే డౌన్ ట్రెండ్ వీక్ అవుతుంది అని అర్థం. అంటే వీక్ అవుతుందంటే సైడ్ వేస్ అన్నా ఉండొచ్చు, లేదా రివర్స్ అన్నా అవ్వచ్చు అనమాట. ఇక్కడ చూసారంటే సైడ్ వేస్కి వచ్చేసింది. ఈ సైడ్ వేస్లో ADX అన్నది కిందకు పడుతూ వస్తుంది, అంటే డౌన్ ట్రెండ్ పూర్తయింది అని. మీరు ఇక్కడ చూసారంటే బిలో ట్వంటీ ఫైవ్ వచ్చేసింది ADX. సో అస్సలు మూమెంటే లేదు మనకి అర్థం. ఇక్కడ మళ్ళీ అబోవ్ ట్వంటీ ఫైవ్ వచ్చింది. ఇక్కడ నుంచి మళ్ళీ బై సైడ్ స్టార్ట్ అయింది. అంటే ఎక్కడ వరకు ఇది ప్రీవియస్గా చూడండి ADX ఎంత హైకి వెళ్ళింది, సిక్స్టీ వరకు కూడా వెళ్ళింది. కానీ ఇక్కడ ఓన్లీ థర్టీ టూ వరకు వచ్చి మళ్ళీ సైడ్ వేస్ అయిపోయింది, మళ్ళీ కిందకు వచ్చేసింది. అంటే ట్రెండ్ అనేది చాలా వీక్గా ఉంది. మళ్ళీ ఇక్కడ ట్వంటీ ఫైవ్ కంటే బిలో వచ్చేసింది. ఇక్కడ చూసారంటే ఫుల్ సైడ్ వేస్లో ఉంది. అంటే మనకి ADX అన్నది ట్రెండ్ స్ట్రాంగ్గా ఉందా, వీక్గా ఉందా, లేదా ట్రెండ్ రివర్స్ అవుతుందా, లేదా సైడ్ వేస్ ఉంటుందా మనకి ఇండికేట్ చేస్తుంది. ఎప్పుడైనా కానీ ట్వంటీ ఫైవ్ కంటే బిలో ఉంటే మ్యాక్సిమం సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. ADX ఎప్పుడైనా కానీ స్ట్రాంగ్గా పెరిగి పెరిగినప్పటి నుంచి మళ్ళీ డౌన్ అవుతుందంటే అప్పటి వరకు ఉన్న ట్రెండ్ వీక్ అవుతుందని, అది అప్ ట్రెండ్ అయినా కానీ డౌన్ ట్రెండ్ అయినా కానీ. ఎగ్జాంపుల్గా బ్యాక్ వెళ్ళి చూద్దాం. మీరు ఇక్కడ చూసారంటే ఎగ్జాంపుల్గా క్యాండిల్స్ స్ట్రాంగ్గా అప్ సైడ్ వచ్చాయి, కానీ ADX అన్నది స్ట్రాంగ్ మూమెంట్ని ఇవ్వలేదు, బిలో ట్వంటీ ఫైవ్ కిందే ఉంది. దాని మీనింగ్ ఏమి, ఈ అప్ ట్రెండ్ అంటే ఈ అప్ ట్రెండ్ క్యాండిల్స్ అంత స్ట్రాంగ్గా లేదు అని ADX అనేది మనకి ముందుగానే తెలుపుతుంది. ఇక్కడ చూసారంటే స్ట్రాంగ్గా ఫోర్ క్యాండిల్స్ పడ్డాయి, కానీ అక్కడి నుంచి మళ్ళీ రివర్స్ అయింది. సో ADX అన్నది ట్వంటీ ఫైవ్ కంటే బిలోలోనే ఉన్నది, కానీ ఇక్కడికి వస్తే ట్వంటీ ఫైవ్ అబోవ్ క్రాస్ అయింది. అంటే ఆల్రెడీ మనకి ఇక్కడ నుంచి డౌన్ ట్రెండ్ అన్నది స్టార్ట్ అయింది. అంటే ఈ డౌన్ ట్రెండ్ స్ట్రాంగ్ అవుతుందని ఇక్కడ మనకి ADX తెలుపుతుంది అనమాట. సో ఇక్కడి నుంచి డౌన్ ట్రెండ్ కిందకి పడడానికే ఛాన్స్ ఉంది. సో ఇక్కడ వరకు హై adx ఉన్నది. ఇక్కడ నుంచి మళ్ళీ adx అనేది కిందకు పడుతూ వచ్చింది. సో ఇక్కడ నుంచి దాని మీనింగ్ ఏమి, ఇక్కడ వరకు ఉన్న డౌన్ ట్రెండ్ ఇక్కడతో క్లోజ్ అయింది. సో ఇక్కడ సైడ్ వేస్ అన్నా ఉండొచ్చు, లేదా అప్ మూమెంట్ అన్నా ఉండొచ్చు. సో అప్ మూమెంట్ రావాలంటే మళ్ళీ adx అప్ సైడ్ రావాలి, ప్లస్ క్యాండిల్స్ కూడా అప్ సైడ్ రావాలి. సో ఇక్కడ adx అనేది డౌన్ సైడ్ వచ్చేసింది. సో మ్యాక్సిమం సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్, టోటల్ సైడ్ వేస్. ఇక్కడ మళ్ళీ అప్ సైడ్ వచ్చింది, క్యాండిల్స్ కూడా అప్ సైడ్ వచ్చాయి, కొద్ది వరకు పైకి పెరిగి మళ్ళీ డౌన్ సైడ్ వచ్చేసింది adx కూడా. సో ఇక్కడ కూడా మళ్ళీ సైడ్ వేస్, ఇక్కడ మళ్ళీ మూమెంటం స్టార్ట్ అయింది, ఇక్కడ మూమెంటం స్టార్ట్ అయింది, adx అప్ సైడ్ వచ్చింది, క్యాండిల్స్ కూడా అప్ సైడ్ స్టార్ట్ అయ్యాయి. సో ఇక్కడ మీరు చూసారంటే మూమెంటం వెరీ హై ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ నుంచి adx మళ్ళీ కింద పడడం స్టార్ట్ అయింది. కానీ మనకి క్యాండిల్స్ కొద్దిగా కిందకు వచ్చినా మళ్ళీ పైకి పెరిగాయి. క్యాండిల్ పైకి పెరిగినా మనకి adx మాత్రం పైకి పెరగలేదు, కిందకే పడుతుంది. అంటే అప్ ట్రెండ్ ఇంకా స్ట్రెంగ్త్ లేదు. ఇక్కడ మీరు ఇక్కడ చూసారంటే క్యాండిల్స్ పైకి పెరిగాయి, adx పైకి పెరిగింది. సో ఇక్కడ స్ట్రాంగ్గా ఉంది. కానీ ఇక్కడ క్యాండిల్స్ పైకి పెరుగుతున్నాయి, కానీ adx కిందకు పడుతుంది. అంటే అప్ ట్రెండ్ వీక్గా ఉంది, రివర్స్ అవడానికి ఛాన్స్ ఉంది. మీరు చూసారంటే మళ్ళీ సైడ్ వేస్ ఉండి సడన్గా డౌన్ సైడ్ వచ్చేసింది. సో మనకి adx అనేది ఈ విధంగా యూజ్ అవుతుంది. అంటే ఉన్న ట్రెండ్ అది అప్ ట్రెండ్ ఉంటే అప్ ట్రెండ్ స్ట్రాంగ్గా ఉందా లేదా, లేదు డౌన్ ట్రెండ్ ఉంటే ఆ డౌన్ ట్రెండ్ స్ట్రాంగ్గా ఉందా లేదా అన్నది మనకి adx ద్వారా తెలుసుకోవచ్చు. ఇది నార్మల్ adx. ఇందులో మనకి ఏం తెలుస్తుంది? ఓన్లీ ట్రెండ్ స్ట్రాంగ్గా ఉందా వీక్గా ఉందా అది మాత్రమే మనకు తెలుస్తుంది. కానీ బై సిగ్నల్ సెల్ సిగ్నల్ ఎక్కడ చేయాలనేది మనకి తెలియదు. ఓన్లీ ట్రెండ్ స్ట్రాంగ్గా ఉందా వీక్గా ఉందా అని మాత్రమే మనకి తెలుస్తుంది అనమాట. ఏడిఎక్స్లో సెట్టింగ్స్ డిఫాల్ట్ సెట్టింగ్సే బెటర్గా ఉంటాయి. ఇప్పుడు మనం దీనికి అడ్వాన్స్డ్ వర్షన్ adx trend ఫిల్టర్ని చూద్దాం. ఏడిఎక్స్కి అడ్వాన్స్డ్ వర్షన్ అయిన adx trend ఫిల్టర్ని చూద్దాం. ఇప్పుడు adx ట్రెండ్ ఫిల్టర్లో మనకి అప్గ్రేడెడ్ వర్షన్ అనమాట. బై అండ్ సెల్ సిగ్నల్స్ ఇస్తుంది. అది కలర్ జోన్ బట్టి డిఫరెంట్గా ఉంటుంది. మనకి అది నేను చార్ట్లో adx ట్రెండ్ ఫిల్టర్ని చూపిస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనకి స్టార్టింగ్లో ఫస్ట్ వచ్చింది కదా adx trend filter.
ఇది మనం యాడ్ చేసుకోవాలి. ఇలా ఉంటుంది. ఇప్పుడు అప్ సైడ్ ఉన్నది adx, కింద ఉన్నది ADX trend filter. చూడండి, దీనికి దీనికి డిఫరెంట్ ఏమంటే ఏడిఎక్స్లో ఓన్లీ సింగిల్ లైన్ ఉంది, కానీ ADX ట్రెండ్ ఫిల్టర్లో మనకి చాలా ఉన్నాయి. ఇప్పుడు ADX ట్రెండ్ ఫిల్టర్లో డిఫరెన్స్ అనేది నేను చెప్తాను. ఫస్ట్ ఓన్లీ ADX ట్రెండ్ ఫిల్టర్ని చూద్దాం. ఈ గ్రీన్ కలర్ ఉన్నది మనకి ema, ట్వంటీ ema. అంటే ఈ గ్రీన్ కలర్లో ఉన్న ట్వంటీ ema మనకి బై సిగ్నల్ చూపించింది అని మీనింగ్. అండ్ ఇక్కడ హిస్టోగ్రామ్స్ ఉన్నాయి కదా, ఈ హిస్టోగ్రామ్స్ గ్రీన్ హిస్టోగ్రామ్స్ ఉంటే మనకి బై వాల్యూమ్స్ ఉన్నాయి, అదే రెడ్ హిస్టోగ్రామ్స్ ఉంటే సెల్ వాల్యూమ్స్ ఉన్నాయి. ఈ షాడో రెడ్ కలర్లో ఉన్నదిగా, ఇది వచ్చి మనకి adx అన్నమాట. adx అన్నది మనకి ప్రీవియస్గా నార్మల్ ఏడిఎక్స్లో ఒక లైన్ ఉంటుంది, ఇక్కడ మనకి ఒక షాడో లాగా ఉన్నది. మీకు ఇది ఇక్కడ చూడండి, adx కూడా ఇక్కడ అబోవ్ ఇలా పెరుగుతూ వచ్చింది, ఇక్కడ ఈ adx కూడా మనకి అప్ సైడ్ చూపించింది. ఇక్కడ adx తగ్గుతూ వచ్చింది, ఇక్కడ కూడా adx అనేది తగ్గుతూ వచ్చింది. సో వీటి రెండింటికి డిఫరెన్స్ ఏమంటే ఇక్కడ హిస్టోగ్రామ్స్ కూడా గ్రీన్ హిస్టోగ్రామ్స్ ఉన్నాయి అండ్ ట్వంటీ ema బై జోన్లో ఉన్నది. బై జోన్లో ఉన్నది హిస్టోగ్రామ్స్ గ్రీన్ హిస్టోగ్రామ్స్ అంటే వాల్యూమ్స్ కూడా గ్రీన్ వాల్యూమ్స్ ఉన్నాయి, అంటే బై వాల్యూమ్స్ ఎక్కువ ఉన్నాయి. అండ్ ema కూడా అప్ సైడ్ చూపిస్తుంది స్ట్రెంగ్త్. సో మనం ఇక్కడ బై అన్నది తీసుకోవచ్చు. ఎప్పుడైతే ఈ గ్రీన్ వచ్చి ఏరియా గ్రీన్ వచ్చింది, ప్లస్ గ్రీన్ క్యాండిల్స్ వచ్చాయి, ప్లస్ మనకి adx కూడా అప్ సైడ్ పెరుగుతూ వచ్చింది. సో మనం ఇక్కడ ఎంట్రీ అనేది తీసుకోవచ్చు. మీరు ఇక్కడ సెట్టింగ్స్లోకి వెళ్ళి ఈ కలర్ని చేంజ్ చేసుకుందాం. మీరు ఇక్కడ చూసారంటే ADX ADX ఇండికేషన్ థర్టీన్ ఉన్నది, అంటే ప్రజెంట్ క్యాండిల్లో థర్టీన్ ఉన్నది అనమాట. అంటే థర్టీన్ అంటే మనకి adx అనేది వీక్గా ఉన్నది. మీరు ఇక్కడ సైడ్ చూసారంటే ఇక్కడ రెడ్ కలర్లో ట్వంటీ పాయింట్ ఎయిట్ సెవెన్ ఉన్నది కదా, అది adx ప్రజెంట్ క్యాండిల్ అప్పుడు మనకి adx ఎంత ఉన్నది అనేసి. మీరు అప్ సైడ్ adx చూసారంటే ట్వంటీ పాయింట్ ఎయిట్ సెవెన్ ఉన్నదా, సేమ్ ఈ కలర్ అంటే adx కలర్ ఉన్న కలర్ చూసారంటే ఎంత ఉంది, ట్వంటీ పాయింట్ ఎయిట్ సెవెన్. ఇది ఒక్కటి మాత్రం మనం చూసుకుంటే చాలు, అంటే adx ట్వంటీ ఫైవ్ అబోవ్ ఉన్నదా బిలో ఉన్నదా అని. సో సింపుల్గా మనకి adx ఎలా యూజ్ అవుతుందో ఈ ADX trend filter కూడా అంతే విధంగా మనకి యూజ్ అవుతుంది. అంటే adx పెరుగుతూ ఉంటే ఈ షాడో పెరుగుతూ ఉంటే మనకి ట్రెండ్ కూడా స్ట్రాంగ్గా ఉన్నది అని అర్థం. ADX పడుతూ ఉంటే ట్రెండ్ కూడా వీక్గా ఉంది అని అర్థం. అండ్ మనకి movingaverage కూడా ఇది మనకి సెల్ జోన్లో ఉందా లేదా బై జోన్లో ఉందా తెలుస్తుంది. ఇక్కడ చూసారంటే ఇది మొత్తం ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు సెల్ జోన్లోనే ఉన్నది. అప్ సైడ్ చూసారంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు సెల్ జోన్లోనే ఉన్నది. ema కూడా మనకి సెల్ జోన్లో ఉంది. అంటే మనం ఓన్లీ ఇక్కడ మనం సెల్ సిగ్నల్స్ మాత్రమే తీసుకుంటాం. అంటే ఓన్లీ మనం ఇక్కడ సెల్ మాత్రమే చేస్తాం, బై చేయకూడదు. ఎప్పుడైతే ఇక్కడ గ్రీన్ కలర్లోకి చేంజ్ అయిందో ఇక్కడ నుంచి మనం ఓన్లీ బై మాత్రమే చేస్తాం. మళ్ళీ ఎప్పుడైతే రెడ్ లేక్ వస్తుందో అప్పుడు మళ్ళీ మనం ఓన్లీ సెల్ సైడ్ చూస్తాం. ఈ విధంగా మనకి ADX Trend Filter అనేది మనకి యూజ్ అవుతుంది. అండ్ మీరు ఇక్కడ క్యాండిల్స్ చూడండి, క్యాండిల్స్ కలర్ కూడా చేంజ్ అయ్యాయి. ఈ క్యాండిల్స్ కలర్ కూడా మనకి చాలా బెటర్గా ఉంటుంది. అది ఏమంటే ఇక్కడ చూసారంటే రెడ్ క్యాండిల్స్ ఉన్నాయి అంటే డౌన్ సైడ్, గ్రీన్ క్యాండిల్స్ ఉన్నాయి అప్ సైడ్. కానీ మనకి ఇక్కడ ఎల్లో క్యాండిల్స్ ఉన్నాయి. ఈ ఎల్లో క్యాండిల్స్ మీనింగ్ ఏమంటే బయ్యర్స్ సెల్లర్స్ ఈక్వల్గా ఉన్నారనేసి. సో ఇక్కడ ఇది అంటే ఈక్వల్గా ఉన్నారంటే దాని మీనింగ్ సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. సో ఈ క్యాండిల్స్ ఉన్నప్పుడు మనం ఎంట్రీ తీసుకోకూడదు. ఇక్కడ మనకి movingaverage చూసారంటే రెడ్ కలర్లో ఉంది, కానీ ఇక్కడ మీకు క్యాండిల్స్ చూసారంటే ఎల్లోలో ఉన్నాయి, సైడ్ వేస్లో ఉంది. సో ఎంట్రీ అనేది తీసుకో. ఇక్కడ మీకు రెడ్ క్యాండిల్ పడ్డది, ప్లస్ రెడ్ హిస్టోగ్రామ్స్ ఉన్నాయి, ప్లస్ ema ట్రెండ్ కూడా రెడ్లో ఉంది. సో మనం ఎంట్రీ అనేది ఇక్కడ తీసుకుంటాం, సెల్ ఎంట్రీ. మనకి ADX ట్వంటీ ఫైవ్ కంటే అబోవ్ రావాలి కాబట్టి ఇక్కడ ట్వంటీ ఫైవ్ కంటే అబోవ్ వచ్చింది. సో మనం ఎంట్రీ అనేది ఇక్కడ తీసుకుంటాం. ఇక్కడ తీసుకుంటే చూడండి అక్కడ నుంచి బెటర్గా పడ్డది. ఇక్కడ మళ్ళీ మనకి ఎల్లో క్యాండిల్స్ పడ్డాయి. సో మనం ఇక్కడ ఎగ్జిట్ అవ్వాలి. ప్లస్ ట్రెండ్ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఫినిష్ అయింది, ADX కూడా డౌన్ వస్తుంది. సో మనం ఎగ్జిట్ అవ్వాలి. సో ఇదండి ADX అండ్ అడ్వాన్స్డ్ ADX. మనకి ADX సింపుల్గా ఉంటుంది, కానీ ఈ అడ్వాన్స్డ్ ADX అనేది చాలా బెటర్గా ఉంటుంది. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ indicator తో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care, జై హింద్.